జూమ్ లాగి జూమ్ తగ్గిస్తుందా? అయిపోయిందండి.
వెంకటేశ్వర గారు, గోపి ఎంఆర్ఓ చెప్పు ఎవరు?
ఒక్కడు జరుగు. నెక్స్ట్ ఏడో జత ఎవరు?
DSR bulls versus RP Prashanth Tarlapadu. బండి ఆడ పెట్టరు ఆనా 4000 ఎంత ఉంది చూడు. నీకు నేను ఎన్నో నాలుగో కాడి ఎన్ని ఉన్నాయి?
ఎవరు ఎవరు వాళ్ళు? ఎన్నో జత?
ఒక నిమిషం లైన్ ఉండండి. నాలుగో కాడి
4347.
4300 చిల్లర బలి
47.
చిల్లర 44 50.
47.
ఓకే, నీకు లైవ్ కావాలంటే ఇప్పుడు నేను అంటే స్కోర్ అప్డేట్ చేస్తా చూసుకో. ఏమంటే చేస్తాను ఇప్పుడు.
4243.
అన్న జీతాలా మీకు? మీ సొంతదే? ఈ ఛానల్ అమ్ముకోవటమేనా మీరన్నా? ఎంత ఇస్తారు మార్జిన్? ఛానల్కి అమ్ముకోవటమేనా మీరు ఈ ప్రోగ్రాం?
నిందే అయిపోయింది భోజనం.
రెడీ చేయాలి నాకు ఒక అర్ధ గంట. వైట్ రైస్ పెట్టు.
ఎనిమిదో కాడి, ఏడో కాడి ఎవరిది?
ఏడో కాడే డిఎస్ఆర్ బుల్స్ మన జాతర మనలే మా సైడ్ ఇష్టం వాళ్ళు.
ఉమ్, ఉమ్. జూమ్ లాగి జూమ్ తగ్గిస్తుందా? వేస్తాను. రెండు వేసుకో. కూర్చో.
బండ్ల రమేష్ గారిని, తలిశెట్టి శ్రీనివాసరావు గారు ఇద్దరు కూడా గత యజమానిని గౌరవంగా సత్కరిస్తున్నారు నిర్వాహకుల తరఫున.
బాబు ఫోటో లైవ్ వారు ఒకరు రండి. కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా వారికి అభినందన తెలియజేస్తూ నిర్వాహకులు చిరు సత్కారం అందజేయడం జరిగింది. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబాయ్, పాట నీదేనా మా ఆయనదా? కొంచెం సౌండ్ తగ్గాను బాబాని.
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మీరు ఒకళ్ళు పోయి ఒకళ్ళు ఉండకూడదు.
పోయింది పోయిందిలే,
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
రెండు మాటలు ఒకరు పొడుగు తీసుకొచ్చుకోకూడదు.
కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దీనికి పక్కతాడు కూడా పెట్టిండు.
వదిలే ఆడుండు, వదిలే ఆడుండు. అడుగు సాబు, అడుగు సాబు,
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అడుగు సాబు.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
శిలకల పడుతుంది పాపం.
కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ బాగానే తోలుతా కానీ ఇలా తెలియట్లా. ఈ బాగానే తోలుతా కానీ ఇలా తెలియట్లా. ఏడ ఆ గొలు చేసే ఏకతలకే బాత్తన్నే.
ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈ బాగానే తోలుతాయి ఎద్దులు, వీళ్ళకి తెలియట్లా.
కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇదిగో మరి అదే చెప్పింది
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
బాబాయ్.
కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. శంకర్ శెట్టి గోమయ్య గారి కుమారుడు శంకర్ శెట్టి సాంబశివరావు గారు ఈ రోజు ఈ ప్రదర్శనలో మొదటి బహుమతి సాధించినటువంటి జతకు సారథ్యం వహించినటువంటి డ్రైవర్ కి బెస్ట్ డ్రైవర్ కింద 1116 రూపాయలు బహుకరిస్తున్నారు.
మంచుల బయటలు ఆడ పెట్టాం బాబాయ్? మన కాడు ఉందా? ఉంది ఉంది ఉంటే ఆడే ఉంది.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఒకటే లేకపోతే ఎందుకు ఇచ్చుకుంటారు? ఎంత ఏంది ఏమన్నా ఇవ్వండి, చాలా తేడా తీశారు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
చిన్న ప్యాకెట్లు ఎట్టున్నాయి?
ఉందా?
ఈ 4 గొల్లు, ఇది 10 అంట, అందులో సగం గొల్లు ఇవి.
గోపి, మీరు ఏ విషయం నిర్ణయం తీసుకునేది చెప్పండి మాకు.
రోజు వచ్చినాక తీసుకున్నాం, మనకు తొందర ఎందుకు?
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 34 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అసలు ఎన్నో కన్నా రాని లైన్ కుదరట్లా ముందు. ఎద్దులు పోయే ఎద్దులు ఇవి.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 12 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 52 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఓ వెనకాల బాబా చుట్టూ కూడా ఆపాలి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నది. మలిపినాకు పోయేదే గ్రౌండ్లోకి వస్తాయి. మలిపినాకు నీళ్లు పోయొద్దు, అటువైపు ఉన్నప్పుడే పోసుకోండి. తిరునాళ్ళ ఒక్క చేతితో ఉపయోగించుకోవాలి. కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రేవల్లి మండలం, వనపర్తి జిల్లా 4 నిమిషములు ఉన్నది.
15వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఇదిగో చదువుతున్నా, ఎద్దులు మంచియే.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఎన్ని? ఐదా? నాలుగే. 4000, 4200.
మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 44 అడుగుల దూరాన్ని లాగాలి. కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తిన్నా తిన్నా? వైట్ రైస్
20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని
వైట్ రైస్
చెప్పనా నీకు వైట్ రైస్ ఉందని?
13 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
వైట్ రైస్ డాడీ.
మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 44 అడుగుల దూరాన్ని లాగాలి. సమయం ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒకే ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 44 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
చేస్తున్నానా? స్కోర్ పిన్ చేస్తాను, ఒక నిమిషం.
30 సెకండ్లు ఉన్నది. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 44 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. 44 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
ఆ గీత కాడికి రావాలి అయ్యి. వచ్చినాయిలే.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది.
ఇంకో 200 కొట్టే అయ్యి.
మూడు మాటలు పంపించా.
శ్రీ తిరుమల వెంకటేశ్వర ఆశీస్సులతో కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం జతలాగిన దూరము 4309 అడుగులు. 4309 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 6వ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
రెండో స్థానంలో ఉందంట. ఏంది 200 గుంజే మిస్సుకొని కాకపోతే.